Hi hello friends, welcome back to village cooking Dhanvith Reddy channel. మా అమ్మ నెయ్యితో ఒట్టిమిరకాయ వేయించుతుంది. ఎందుకంటే చింతకాయ రోటి పచ్చడి, చింతకాయ కొత్తిమీర రోటి పచ్చడి చేస్తుంది. చూడండి, ఒట్టిమిరకాయ బాగా నెయ్యిలో వేయించుకునింది. ఈ కలర్ వస్తే సరిపోతుందంట, ఇంకా ఆపేస్తుంది స్టవ్. చూడండి, బాగా వేగిపోయినాయి, ఇంకా ఆపేసింది స్టవ్. అలాగే చింతపండు ముందుగా ఇంత నానబెట్టుకునింది. మీకు మీకు ఎంత చట్నీ కావాలంటే అంత నానబెట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, ముందుగా ఒట్టిమిరకాయ మనం నేతిలో వేయించుకున్నాం కదా, అది రోట్లో వేసి రోట్లో వేసుకోవాలి. అలాగే జీలకర్ర చూడండి, ఇంత వేస్తుంది మా మమ్మీ. ఇప్పుడు స్టోన్ సాల్ట్ రాళ్ళుప్పు వేసుకుందాం. చూపి మమ్మీ, చూడండి ఇంత వేసుకుంటుంది. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. చింతపండుకి ఉప్పు ఎక్కువ పడుతుంది, ఎందుకంటే పుల్లగా ఉంటుంది కాబట్టి. చూడండి, ఇప్పుడు బాగా రుబ్బుకుంటుంది మా మమ్మీ. ఇంతకుముందు మిక్సీకి వేసేది చూపించాను కదా, ఇప్పుడు ఎండు మిరకాయ నేతిలో వేయించుకొని ఇప్పుడు చింతపండు వేసుకునేద్దాం. మిరకాయ రాళ్ళుప్పు అది కొద్దిగా మెరిగినాక చింతపండు వేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్నాం కదా మనం అది. అలాగే కొద్దిగా వాటర్ వేసుకొని రుబ్బుకోవాలి. మీలో ఎంతమందికి తెలుసు ఈ రోట్లో నూరిన చింతపండు కొత్తిమీర చట్నీ? మీరు కూడా ఇలాగానే చేస్తారా, వేరే రకంగా చేస్తారా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగా కొద్దిగా మెరిగినాక ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేద్దాం. ఇప్పుడు రోట్లో నూరుకున్నాం. మీ దగ్గర చిన్న ఎర్రగడ్డలు ఉంటే ఇవి చిన్న ఎర్రగడ్డలు లాస్ట్లో వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోండి. మీ దగ్గర ఇంకా చిన్న ఎర్రగడ్డలు ఉంటే వేసుకోండి, లాస్ట్లో కచ్చా పచ్చాగా రుబ్బుకొని వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఊరినాక చాలా బాగుంటుంది తినడానికి. చూడండి, మా మమ్మీ మధ్య మధ్యలో సైడ్స్లోది బాగా రోట్లోకి తోసుకుంటూ రుబ్బుకుంటుంది. మీలో ఎంతమందికి రుబ్బు రోలు తెలుసు? ఇది వేడి వేడి పొడి పొడి అన్నం లేక కానీ, లేదంటే సంగటి లేక కానీ, బిర్యానీ లేక సైడ్ డిష్గా కానీ సూపర్గా ఉంటుందంట. మనం చికెన్ వండుకున్నప్పుడు కూర సైడ్ డిష్ లెక్క కానీ బాగా ఉంటుందంట ఇది.
ఇప్పుడు ఆనియన్స్ వేసుకోండి. కచ్చా పచ్చాగా నూరుకుంటే సరిపోతుంది. మీ దగ్గర చిన్న స్మాల్ ఆనియన్స్, చిన్న ఎర్రగడ్డలు ఉంటే కూడా వేసుకోండి. మా దగ్గర లేవు, అందుకే పెద్ద ఆనియన్స్ కట్ చేసి వేసుకుంటున్నాము. ఏ ఎక్కువ మెరిగిపోని అవసరం లేదు, ఎక్కువ మెరిగిపోతే టేస్ట్ ఉండదు. లైట్గా నూరుకుంటే సరిపోతుంది. ఇది పోపు కూడా పెట్టుకోవచ్చు, మీకు ఇష్టమైతే పెట్టుకోండి. ఇది పోపు పెట్టుకున్న రోట్లో నూరింది కాబట్టి వేడన్నంలోకి ఇలా తింటేనే చాలా బాగుంటుంది. మేము పోపు అయితే పెట్టట్లేదు, మీకు కావాలంటే పెట్టుకోండి. చూడండి, ఇప్పుడు మన కొత్తిమీర చింతపండు జీలకర్ర చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మా మమ్మీ చూపిస్తుంది మీకు. ఇలా దంచుకుంటే సరిపోతుంది అంటే రోట్లో నూరుకుంటే. ఎమ్మి ఎమ్మి రోటి పచ్చడి రెడీ అయిపోయింది. వేడన్నంలోకి వేసుకొని తింటే కొద్దిగా నెయ్యి వేసుకొని సూపర్గా ఉంటుంది. నోట్లో నీళ్లు ఊరుతాను ఫ్రెండ్స్. ఫైనల్గా మన ఎమ్మి ఎమ్మి కొత్తిమీర చింతపండు చట్నీ రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, కలర్ఫుల్గా నోట్లో నీళ్లు ఊరుతుంది ఇది చూస్తుంటే. చూడండి ఫ్రెండ్స్, ఎమ్మి ఎమ్మి చింతకాయ చట్నీ. ఇప్పుడు మా మమ్మీ తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తుంది. చాలా బాగుంది, నేను కూడా టేస్ట్ చేశాను. మీరు కూడా టేస్ట్ ఎప్పుడైనా జ్వరము పాడు వచ్చినప్పుడు ఏం తినలేను అనుకున్నప్పుడు ఇలా చేసుకొని తినండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. Okay, bye friends. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎట్లుంది mummy? Super. Okay, bye friends. చూడండి ఫ్రెండ్స్, మా ఆవులు కట్టేసిన తన కొంగలు ఎంత బాగా నిలబడుకున్నాయో. ఇవి మా దూళ్ళు, మా ఆవులు.